నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారిని మర్యాదపూర్వకంగా కలిసిన ఎంపీ బైరెడ్డి శబరి. జిల్లాలోని పరిస్థితులను కలెక్టర్ వివరించిన బైరెడ్డి శబరి జిల్లాలోని ఇరిగేషన్, వ్యవసాయ సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానన్నారు. యువ యువతకు ఉపాధి అవకాశాలు పెంపొందించే మార్గాలు పెంచాలని సూచించాం ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. వలసల నివారణకు చర్యలు చేపట్టాలని తెలిపారు ఎంపీ బైరెడ్డి శబరి.
ఈరోజు నంద్యాల జిల్లా కొత్త కలెక్టర్గా ఒక రెండు రోజులు అయింది వచ్చి, కాబట్టి తనను మర్యాదపూర్వకంగా కలవడము, అట్లాగే ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆ, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము జరిగింది. ముఖ్యంగా మనకేం సమస్యలు ఏంటి అంటే, ఈ ఐదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాల కాలంగా ఇరిగేషన్ కానివ్వండి, రైతుల సమస్యలు, అగ్రికల్చర్ కానివ్వండి, లేదంటే యువతకు సమస్యలు కానీ చాలా ఉన్నాయి. ఈ సమస్యలు మనము ముందుకు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఇది వీళ్లకు న్యాయ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు పడినారు. ముఖ్యంగా రైతులు, వాళ్లకు నీళ్లు లేక పంటలు వేసుకోలేక చాలా నష్టం ఆ, జరిగింది. అట్లాగే మైగ్రేషన్స్, వలసలు వెళ్ళిపోయారు రైతులు చాలా మంది నంద్యాల నుండి, కర్నూలు నుండి అందు హైదరాబాద్కు, లేకపోతే మన ఊర్లో ఆడపిల్లల్ని దుబాయ్కి అటు సైడు.